నిన్న ఉన్నటువంటి జార్ఖండ్ నుంచి రాయలసీమ వరకు నిన్న ఆల్రెడీ అప్పేర్ ట్రఫ్ అంటే ఉపరితల ద్రోణి అది ఈరోజు కూడా బలంగానే ఇంకా పెరిగి కొద్దిగా నిన్న 1.5 కిలోమీటర్ నుంచి ఇప్పుడు 2.1 కిలోమీటర్స్ హైట్ వరకు పెరిగింది. అందువలన అది ప్రస్తుతం ఈరోజు ఉదయానికి కూడా అది జార్ఖండ్ నుంచి ఛత్తీస్గఢ్ మీదుగా తెలంగాణ టచ్ చేసుకుంటూ రాయలసీమ మీదుగా అప్ టు కొమరిన్ కోస్ట్ అంటే దాదాపు తమిళనాడు వరకు అది వ్యాపించి ఉంది. ఇది చాలా బలంగా ఉంది. ఈ రోజుకి అది 2.1 కిలోమీటర్స్ హైట్ వరకు బలంగా ఉంది. అండ్ దక్షిణ కోస్తాలో కంటే కూడా ఉత్తర కోస్తాలో బాగా ఎక్కువ పడుతూ ఉంటాయి, మరి కాస్త ఎక్కువ ప్రాంతాల్లో పడతాయి. మనతో పాటు తెలంగాణలో కూడా పడే అవకాశం బాగా ఉంది. రాయలసీమలో కూడా ఈరోజు కూడా బాగానే పడతాయి. వర్షపాతాలు నిన్న మొన్న కంటే ఈ రోజు నుంచి కొద్దిగా క్రమంగా తగ్గే, రేపు నుంచి కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుంది. ఒక 24 అవర్స్ మాత్రం వర్షాలు కంటిన్యూ అవుతాయి. ఇలా గత 24 గంటల్లో పడిన వర్షాలు ఆంధ్రాలో పెద్దగా పడలేదు. యాక్చువల్ కొమరాడ విజయనగరం జిల్లా 4 సెంటీమీటర్ పడింది. తర్వాత పొదిలి, అలాగే మాచర్ల, చోడవరము ఇవన్నీ కూడా 3 సెంటీమీటర్ పడ్డాయి. కందుకూరు 2 సెంటీమీటర్ పడింది. రాయలసీమలో మాత్రం బాగా ఎక్కువ పడ్డాయి. ఒకటి మడకశిర 8 సెంటీమీటర్ పడింది. గుమ్మగట్ట 7 సెంటీమీటర్లు పడ్డాయి. ఈ రెండు కూడా హెవీ ఫాల్స్ అండి. గూటి, రాయదుర్గ ఇవన్నీ కూడా నందవరం ఇవన్నీ కూడా 4 సెంటీమీటర్ చొప్పున వర్షాలు పడ్డాయి. అలాగే తెలంగాణలో కూడా హెవీ ఫాల్స్ బాగానే పడ్డాయి. ఈదురు నగరము, తర్వాత గోవిందరావుపేట ఈ రెండు కూడా 7 సెంటీమీటర్ పడ్డాయి హెవీ ఫాల్స్ అవి. అంటే తెలంగాణలో రాయలసీమలో మాత్రం హెవీ ఫాల్స్ పడ్డాయి. ఆంధ్రాలో కొద్దిగా అంతగా పడలేదు, 4 సెంటీమీటర్స్ కంటే ఎక్కువ పడలేదు.